హలో అండి, అందరికీ నమస్కారం. నేను మొదలుపెట్టిన ఈ ప్రయత్నాన్ని ప్రోత్సహిస్తున్న అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదే ఉత్సాహంతో ఈరోజు మరలా ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేసాను. కథ విందామా? దేవగిరి రాజ్యాన్ని విరూపాక్ష మహారాజు పాలించేవాడు. ఆయన ప్రతిరోజు ఆస్థానంలోని ఉద్యోగులతో మాట్లాడేవాడు. అందులో అనేక విషయాలపై చర్చలు కూడా జరిపేవాడు. ఎవరైనా పండిత గోష్ఠిలో అడిగే ప్రశ్నలు నచ్చితే దానికి తగిన బహుమానం కూడా ఇచ్చి వారిని గౌరవించేవాడు. ఒకరోజు పొరుగు రాజ్య పండితుడు చర్చలో పాల్గొనాలని వచ్చాడు. ఈ విషయం ఆ నోట ఈ నోట ప్రజలందరికీ తెలిసింది. దాంతో ఆ సమావేశానికి అంతా హాజరయ్యారు. ఆ సభలో రాజుతో సహా అనేక మంది పండితులు వచ్చిన పండితుడిని వారికి నచ్చిన ప్రశ్నలు అడగసాగారు. ఆయన అన్నింటికీ ఎలాంటి తడబాటు లేకుండా సమాధానం చెబుతున్నాడు. కాసేపటికి మహారాజు, వచ్చిన పండితుడు మేము అడిగిన అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాడు. ఇప్పుడు మీరు కూడా మీకు నచ్చిన ప్రశ్నలు అడగవచ్చు. ఒకవేళ ఆయన జవాబు చెప్పలేకపోతే మీకు తగిన కానుక ఇస్తాను అని అక్కడికి వచ్చిన సామాన్య ప్రజలను చెప్పాడు. దాంతో అందరూ ఏమడగాలా అర్థం కాక అయోమయంలో పడ్డారు. అప్పుడు అక్కడే ఉన్న మల్లన్న, అయ్యా, మీరు అనుమతిస్తే నేను ఒక ప్రశ్న వేస్తాను అన్నాడు. దాంతో రాజు తప్పకుండా అడుగు అని చెప్పాడు. వెంటనే మల్లన్న అక్కడున్న అందరికీ నమస్కరించి, అయ్యా, ఈ ప్రపంచంలో ఎవ్వరూ తిరిగి సంపాదించలేనిదేంటి అని అడిగాడు. అదేం ప్రశ్న అన్నట్టుగా చూశారంతా. నువ్వు అడిగిన ప్రశ్న తప్పు. రాజు అనుకుంటే తిరిగి సంపాదించలేనిది ఏమైనా ఉంటుందా అని వెటకారంగా నవ్వారు అందరూ. దానికి మహారాజు కూడా సాధించలేనిది ఉంది అని బదులిచ్చాడు మల్లన్న. ప్రభువులు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదు. అంతెందుకు, మీరందరూ వినలేదా? పరమనిష్టతో ఘోర తపస్సు చేసి ఆ దేవుడిపై సైతం మెప్పించి వరాలు పొందారు అన్నాడు ఓ వ్యక్తి. నేను అడిగేది ఆ దేవుడు కూడా తిరిగి సంపాదించలేనిది అన్నాడు మల్లన్న. దాంతో అక్కడున్న అందరూ ఒక్కసారిగా కోపంతో రగిలిపోయారు. మొదట రాజు చేయలేనిది అన్నాడు, ఆపై దేవుడు కూడా చేయలేనిది అంటున్నాడు. అతనికి ఎంత అహంకారం! అసలు ఆ ప్రశ్నకు సరైన జవాబు అతనికైనా తెలుసా? నిజంగా అలాంటిది ఉందా అని చెవులు కొరుక్కోసాగారు. మల్లన్న, నిన్ను ప్రశ్న అడగమని అవకాశం ఇస్తే అందరినీ అవమానపరుస్తున్నావు.
నీకు ఇంతకీ సమాధానం తెలుసా అన్నాడు మంత్రి. తెలుసునండి జవాబిచ్చాడు మల్లన్న. అయితే దాన్ని నిరూపించగలవా అడిగాడు మంత్రి. తప్పకుండా నిరూపిస్తాను అన్నాడు అతను. మల్లన్న ఏం సమాధానం చెబుతాడా అని అందరూ ఆతృతగా ఎదురుచూడసాగారు. అప్పుడతను, మహారాజా, ఎవరైనా అంటే ఈ సృష్టిని సృష్టించిన దైవమైనా కూడా తిరిగి మనకు ప్రసాదించలేనిది ఒక్కటే, అదే గడిచిన కాలం. మనం ఎంతోమంది మహర్షులు తపస్సుల గురించి వినే ఉంటాం. వారికి ఆ దేవుడు ఇచ్చిన వరాలలో ఎవరికైనా గడిచిన కాలాన్ని తిరిగి ఇవ్వగలిగారా చెప్పండి? ఏ దైవమైనా కాలాన్ని వెనక్కి తీసుకురాలేరు అన్నాడు. ఆ మాటలు విని మహారాజుతో సహా అందరూ ఆశ్చర్యపోయారు. మల్లన్న చెప్పింది నిజమేనని ఒప్పుకోక తప్పలేదు. పోయిన కాలం వెనక్కి రాదు. అందుకే దాన్ని వృధా చేయకుండా మంచి పనులకు ఉపయోగించుకోవాలి. అప్పుడే గడిచిన కాలాన్ని తలుచుకొని బాధపడకుండా ఉంటాం అని మా పెద్దలు చిన్నప్పటి నుంచి చెబుతూ ఉండేవారని గుర్తు చేసుకున్నాడు మల్లన్న. ఆ మాటలు విన్న మహారాజు, అతను చెప్పింది సత్యం. ఎవరైనా తిరిగి సంపాదించలేనిది గడిచిన కాలం మాత్రమే. అది చాలా విలువైంది. మా అందరికీ జ్ఞానోదయం కలిగించావు అంటూ మల్లన్నకు మంచి బహుమతి అందజేశాడు. దాంతో పండితులతో సహా అక్కడున్న వారంతా వారి చప్పట్లతో మల్లన్నను అభినందించారు. అదేవిధంగా మనం ప్రస్తుతం ఉన్న కాలంలో మంచి గురించి ఆలోచిస్తూ మంచి పనులను చేస్తూ ఉంటే భవిష్యత్తులో ఈ కాలాన్ని తలుచుకున్నప్పుడు ఇదే ఆనందాన్ని మనం కూడా పొందవచ్చు.